అందరికీ నమస్కారం. గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి గారికి అనంతకోటి శతకోటి ప్రణామాలు. అలాగే బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రికి శతకోటి ఆత్మవందనాలు. ఈరోజు ఎంతో సుదినం. ఈ గురు మహారాజ్ శ్రీ సదానందయ్య గారి జీవిత చరిత్ర గత ఐదు జన్మలది చెప్పారు గురువుగారు హాస్టల్గా పూర్ణిమా మేడంకి నాకి. ఈ పుస్తకము ఒక వెరైటీగా అంటే ప్రశ్నలు జవాబుల ద్వారా, ప్రశ్నలు ఒకరికి, దానికి సమాధానాలు ఒకరికి, అది మళ్ళీ రాసి దాన్ని ప్రింట్ చేయడం జరిగింది. ఎలా వచ్చిందంటే ఒక అద్భుతం. ఒకరోజు ధ్యానం చేస్తూ ఉంటే ఇన్ మన గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారే ఇంత ప్రపంచానికి మహాగురువు, మరి వారి గురుగారి గురించి తెలియాలి కదా అందరికీ, వారు ఎంత మహానుభావులో అని ఒక ఇన్నర్ వాయిస్ వినిపించింది. అయితే నువ్వే రాయొచ్చు కదా పుస్తకం అని వచ్చింది. అమ్మో, ఇంత మహాగురువు ఆయన గురించి నాకేం తెలుసు, నేనేం రాయలేను అనుకుంటే వెంటనే బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారు విశ్వ కళ్యాణం కోసం ఒక సంకల్పం చేసుకుంటే ఆ సంకల్పం నెరవేరుతుంది అని వెంటనే ఇన్నర్ వాయిస్ వినిపించింది. అయితే అలాగే గురువు గారు మీరేం చెప్తే అది చేస్తాను, మీరు అందిస్తే ఈ శరీరం ద్వారా నేనేం రాయలేను, నాకు అంత శక్తి లేదు, మీరు అందిస్తే గురువుగారు మీరు కలిసి ఖచ్చితంగా నేను ఒక పనిముట్టును అవుతానని చెప్పాను. అలాగే అని ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులకు రోజు ఐదు గంటలు ధ్యానం చెయ్యి అని చెప్పారు గురువుగారు. తర్వాత కొన్ని రోజులకు నేను తర్వాత మళ్ళీ పూర్ణిమ మేడం కనెక్ట్ చేయడం జరిగింది. ధ్యానంలో ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు తీసుకొని మేడం జవాబులు ఇచ్చారు. అలా ఆ పుస్తకం తయారైంది.